యేసుక్రీస్తు పేరిట అందరికీ శుభవందనాలు తెలియపరుస్తున్నాను. మరొక వీడియో పరిశుద్ధాత్మ జ్ఞానంతో ఒక దేవుని అధికారిగా, గాడ్స్ జ్యుడిషియల్ ఆఫీసర్గా మరి వీడియో నేను ప్రపంచానికి తెలియపరుస్తూ ఉన్నాను. ఈ వీడియో పేరు ముఖ్య ఉద్దేశము ఏమిటంటే, ప్రియమైన ప్రజలారా, ఈ వీడియో వినే ముందు తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయమని, లైక్ చేయమని దేవుని న్యాయాధికారిగా నేను మాట్లాడుతున్నాను. చూడండి, ఈ వీడియో పేరు ఏమిటంటే, కత్తికి చట్టం జడిసింది అనొచ్చు, భయపడింది అనొచ్చు. కత్తికి చట్టం భయపడింది, ఇంకో విషయం చెప్పాలంటే జడిసింది. చాలామంది వేరొక పదాల్లో చూసినట్లయితే భయపడింది అంటే కత్తికి చట్టం భయపడింది అంటే దీన్ని బట్టి రెండు ఆప్షన్లు ఉన్నాయండి. ఎందుకు ఈ విషయము నేను ఈ వీడియో పెట్టవలసి వచ్చిందంటే, నేను చాలాసార్లు కూడా యూట్యూబ్ చూస్తూనే ఉన్నాను. చాలాసార్లు యూట్యూబ్ చూసినప్పుడు కూడా అక్కడ జరుగుతున్న సిచ్యువేషన్లు ఏంటంటే, ఒక ఎవరు కూడా న్యాయము, అసలు న్యాయం జరగట్లే. అసలు న్యాయము అన్నది అది మట్టిలో కలిసిపోయిందని కూడా నేను అనుకోవచ్చు అనుకుంటున్నా. ఎందుకంటే అది ఈ భూలోకంలో ఉన్న న్యాయము సరిగ్గా జరగట్లే. ఎలా జరగట్లేదు? ఎక్కడ చూసినా భయంకరంగా నరుక్కోవడం, చంపుకోవడం, ఈ విషయాలు చూసినట్లయితే మరి సరిగ్గా న్యాయం జరగట్లేదని కూడా మరి నేను దేవుని న్యాయాధికారిగా నేను అనుకుంటున్నాను దేవుని పేరట. చూడండి, ఇక్కడ వీడియో పేరు ఎందుకు దేవుడు ఆయన పరిశుద్ధాత్మ జ్ఞానంతో ఈ పేరు ఎందుకు కత్తికి చట్టం జడిసింది, కత్తికి చట్టం భయపడింది, కత్తికి చట్టం భయపడింది అని ఎందుకు దేవుడు ఈ మాట నా నోటంట పలికించాడు అంటే, దీనికి రెండు ఉదాహరణలు ఉన్నాయండి. రెండు ఉదాహరణలు ఉన్నాయి. ఒకటోది, నేను కొన్నిసార్లు మరి మన దేశం కోసం, భారతదేశం కోసం ఆలోచించినప్పటికీ, కొన్నిసార్లు పోలీస్ స్టేషన్ల గురించి ఆలోచించినప్పటికీ, చాలాసార్లు పోలీస్ స్టేషన్ కూడా నేను ఆలోచిస్తుంటాను, భారతదేశానికి కూడా ఆలోచిస్తుంటే నాకు రెండు ఆన్సర్లు దొరికాయండి. రెండు, ఒకటి నో ఆన్సర్, ఒకటి రైట్ ఆన్సర్ దొరికింది. రైట్ ఆన్సర్ అంటే ఏంటి?
భారతదేశాన్ని కాపాడడానికి కొంతమంది మిలిటరీ వాళ్ళు, సిఆర్పిఎఫ్, సిఆర్పి వాళ్ళు ఏంటంటే వాళ్ళు ప్రాణాలు త్యాగం చేస్తూ, అంటే వాళ్ళు ప్రాణాలు త్యాగం చేస్తూ వాళ్ళు ఏం చేస్తారంటే ప్రాణం త్యాగం చేసి అవతల వచ్చిన సైనికుల్ని, లేకపోతే చైనా దేశమే కానీ, పాకిస్తాన్ కానీ, లేకపోతే చైనా కానీ పాకిస్తాన్ కానీ ఇతర దేశాల వాళ్ళు ఎవరైనా సరే భారతదేశం మీదకి దండయాత్రకి వస్తే, యుద్ధం చేయడానికి వచ్చినట్లయితే వీళ్ళు వెనక ముందు ఏదో ఆలోచించరండి. ఎవరు? భారతీయ మిలిటరీ వాళ్ళు, అంటే భారతీయ సైనికులు ఏదో ఆలోచించరు. ఎందుకు ఆలోచించరంటే వాళ్ళ చేతల కత్తి ఉన్నా, వాళ్ళ చేతల కత్తి ఉన్నా, వాళ్ళ చేతల బల్లెమున్నా, వాళ్ళ చేతల గన్నున్నా, వాళ్ళ చేతలు ఏదున్నా సరే వాళ్ళని సంపాలని చూస్తారు. ఎవరిని? దండయాత్రకు వచ్చిన వాళ్ళని, యుద్ధం చేయడానికి వచ్చిన వాళ్ళని, ఆ దేశస్తుల్ని వీళ్ళు సంపాలని చూస్తారంటే వీళ్ళకి ప్రాణం త్యాగం చేసి, వీళ్ళు ప్రాణమే త్యాగం చేసేస్తారు. ఎందుకు చేసేస్తారంటే ముందు వీళ్ళు మిలిటరీలోన సిఆర్పి, మిలిటరీలోన సిఆర్పి పోలీస్ వీళ్ళంతా ఏంటంటే ప్రాణం త్యాగం చేసిన సైనికులు అని కూడా నేను దేవుణ్ణి అధికారిగా తెలియపరుస్తున్నాను. ఎందుకే వీళ్ళు ప్రాణం త్యాగం చేసేస్తారు. ఇంటికాడ నుండి ఎప్పుడైతే అతను మిలిటరీలో జాయినింగ్ అయ్యాడు అంటే అతని ప్రాణము దేశానికి ఇచ్చాడని అర్థం. వింటున్నారా ప్రజలారా? దేశానికి ఇచ్చాడని అర్థం. అతను ఇంటి నుండి బయటికి వెళ్ళిపోయాడు అంటే నా ప్రాణం దేశానికి ఇచ్చేసాను, నా యందు మీరు ఆశపడకండి, నన్ను ఆశపడకండి. తన భార్యకు కూడా చెప్పొచ్చు, తన పిల్లలకేం చెప్పొచ్చు, తన తల్లిదండ్రులకేం చెప్పొచ్చు. మిలిటరీ ఎయిర్ ఫోర్స్ అంటే ఈ విషయం దేనికి నేను చెప్తున్నానంటే వాళ్ళు ప్రాణం త్యాగం చేసేస్తారనమాట. దేనికోసం ప్రాణం త్యాగం చేస్తారంటే దేశాన్ని కాపాడుతున్నందుకు, దేశాన్ని రక్షణ, దేశం కోసం రక్షణ కోసం, దేశాన్ని మంచి పేరు, దేశం కోసం మంచి పేరు తీసుకురావడానికి. ఎందుకంటే ఇప్పుడు వరకు కూడా చాలా దేశాల వాళ్ళు దండయాత్రకు వచ్చినప్పుడు కూడా రష్యా యుక్రెయిన్ దేశము ఎక్కువగా యుద్ధం చేసినప్పుడు ఎంతోమంది చచ్చిపోయారంటే వీళ్ళు ఓన్లీ బాంబులతోటి లేకపోతే గన్నలతోటి కాల్చలే, వాళ్ళు చంపలే. వాళ్ళు కూడా గన్నలతోటి బాంబులతో చంపలే, కత్తులుంది కట్లు, బల్లెముంది బల్లెము, ఏ దొరికితే దాంతో వాళ్ళు యుద్ధం చేస్తున్నారు. ఇప్పుడు కూడా అలా జరుగుతుంది. కేవలము అదనమాట మెయిన్ ఇంపార్టెంట్, అది చెప్తున్నాను. రెండో పాయింట్కి వస్తే ఫస్ట్ పాయింట్లో కొద్దిగా, ఎందుకంటే వీళ్ళు భారతీయ పౌరులు కాబట్టి వీళ్ళు ఒకటి ఏంటంటే మెయిన్ ఇంపార్టెంట్ అంటే మిలిటరీ వాళ్ళు, సిఆర్పి, మరి సిఆర్పి వీళ్ళందరూ ఏంటంటే ప్రాణం త్యాగం చేసిన గొప్ప సైనికులని కూడా మనం చెప్పొచ్చు. ఎందుకు సైనికులు అంటే మన దేశం మీదకి ఎవరైనా దండయాత్రకు వస్తే వీళ్ళు దేనికోసం ఆలోచించరండి, వాళ్ళని సంపాలని చూస్తారు, వాళ్ళని సంపద కనికరించరు, వాళ్ళని సంపాలనే చూస్తారు. కాబట్టి మన దేశం ఇప్పటి వరకు కూడా బాగుపడింది, మన దేశాన్ని మన సైనికులు కాపాడగలుగుతున్నారు ఇప్పటి వరకు కూడా. ఇదొక పాయింట్ అండి, ఇదొక ఉదాహరణ. రెండో ఉదాహరణకు వస్తే ఇది నాట్ అంటే దీని మీద నాట్ అంటే ఏంటంటే దీనికి ఇంకోటి చూడండి, ఇక్కడ ఏమున్నది, పోలీస్ అధికారులు ఏంటట మనుషులకి భయపడుతున్నారండి. భారతీయ పౌరులు మరి భారతీయ సైనికులు దేశం కోసం ప్రాణాలు త్యాగం చేస్తే మన పోలీస్ అధికారులు ఏం చేస్తున్నారు? మనుషులకు భయపడుతున్నారు. అందుకోసమే ఈ ఎడిటింగ్ ఏం పెట్టానంటే కత్తికి భయపడుతున్న చట్టం, కత్తి భయపడుతున్న చట్టం అనమాట. దేనికి ఇది పెట్టానంటే వీళ్ళు మనుషులు భయపడుతున్నారు. ఎప్పుడు ఈ పోలీస్ స్టేషన్లో ఉన్న పోలీస్ అధికారులు అందరూ కూడా మనుషులు భయపడుతున్నారు. ఎందుకు మనుషులు భయపడుతున్నారంటే వీళ్ళు ఎందుకు మనుషులు భయపడుతున్నారు? వాళ్ళు అలాగ నరికేస్తుంటే, వాళ్ళు చంపేస్తుంటే ఎందుకు వీళ్ళు భయపడుతున్నారు? ఎందుకు వీళ్ళు ఎన్కౌంటర్ చేయట్లేదు? ఎందుకు వీళ్ళు ఊరికంబం ఎక్కించట్లేదు? ప్రభుత్వ అధికారులు ఎందుకు కోర్టు అధికారులు ఎందుకు ఊరికంబం ఎక్కించట్లేదంటే వీళ్ళు ఫ్యామిలీల గురించి ఆలోచిస్తున్నారండి. మెయిన్ ఇంపార్టెంట్ ఫ్యామిలీ గురించి ఆలోచిస్తున్నారు. అమ్మో నేను అతనికైనా చంపినానంటే, లేకపోతే అతనికి ఏదో ఎన్కౌంటర్ చేస్తే వాడు పగబెట్టుకుని వాడి పక్షాన ఎవరైనా ఫ్రెండ్షిప్ ఉండి వాళ్ళు నన్నేం చంపేస్తారేమో, నా పిల్లలు అనాథలు అయిపోతారేమో, నా భార్య విధవరాలు అయిపోద్దేమో అని ఇది ఒక పిరికితనము ఈ పోలీస్ అధికారులోనికి ఒక పిరికితనం వచ్చేసిందండి. చూసారా పిరమిడ్ ప్రజలారా, అక్కడికి ఇక్కడికి ఎంత డిఫరెన్స్ ఉందో, ఎంత తేడా ఉందో చూసారా? అందుకే వీళ్ళు ఈ పోలీస్ అధికారులు ఏం చేస్తున్నారంటే ఎక్కడైనా హత్యలు జరిగేటప్పుడు కానీ, ఎక్కడైనా చంపుకునేటప్పుడు కానీ వీళ్ళు చాలా దూరం ఉంటున్నారు అనమాట. కారణం ఏంటి? ఇప్పుడు ఒక మనిషి నేను యూట్యూబ్లోన చాలాసార్లు చూసినప్పుడు నరుక్కోవడం తప్ప ఇంకా ఎక్కడ కూడా మరి పోలీస్ స్టేషన్లో చట్టం కాపాడింది, లేకపోతే వాడు ఒక మనిషికి ఉరి తీశారు, లేకపోతే ఒక మనిషికి ఎన్కౌంటర్ చేశారని ఎప్పుడు కూడా నేను ఇప్పటి వరకు ఆలకించలేదండి. 44 సంవత్సరం నాది ఏజ్, 44వ సంవత్సరం ఎప్పుడు కూడా నేను ఆలకించలే. ఎప్పుడు కూడా చూసినట్లయితే వాడు చంపేశాడు, జైలుకి పంపి వెళ్ళిపోయాడు, వీడు చంపేశాడు, జైలుకి వెళ్ళిపోయాడు. ఇది ఒక జైలు వాళ్ళ కన్న తల్లి గుడిసెలాగా ఉన్నది. జైలు వాడు సొంత ఇల్లు రకంగా ఉన్నది. ఆ వీడియో పెట్టాను మొన్న ఒక వీడియో. ఎందుకంటే ఈ మాట నేను ఎందుకు చెప్తున్నానంటే వీళ్ళకి ధైర్యం సరిపోవట్లే. ఎన్కౌంటర్ చేయటం కానీ లేకపోతే ఒక వ్యక్తిని ఉరికంబం ఎక్కించడానికి కానీ వీళ్ళకి ధైర్యం సరిపోవట్లేదు. చట్టం లేదు, చెప్తున్నాను కదా. ఈ చట్టాన్ని తీసేశారు, కానీ అక్కడ మాత్రం ఒక భారతదేశాన్ని కాపాడుతున్న మరి భారతీయ సైనికుడు, మిలిటరీ ఆర్మీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళు ప్రాణాలు త్యాగం చేసి మన దేశాన్ని కాపాడితే వీళ్ళు ఏం చేస్తున్నారు? ఈ పోలీస్ అధికారులు కొంతమంది మంచోళ్ళు ఉన్నారులే, పోలీస్ అధికారులు కొంతమంది మంచోళ్ళు ఉన్నారు, కొంతమంది మాత్రము లంచగొండితనంగా నేర్చుకున్నారు, కొంతమంది లంచగొండితనం నేర్చుకున్నారు, కొంతమంది డబ్బుని దొంగతనాన్ని పోగొట్టుకుంటున్నారు.
వింటున్నారు కదా? ఎందుకంటే వాళ్ళ ప్రాణం త్యాగం చేసి మన దేశాన్ని కాపాడుతుంటే వీళ్ళు పిరికితనం అయిపోయి మనుషులు భయపడుతున్నారు. చంపిన మనుషులు భయపడుతున్నారు. అందుకే వీళ్ళు ఏం చేస్తున్నారు, ఒక మనిషి ఎవరినైనా నరికేసినా ఎవరినైనా చంపేస్తుంటే ఈ పోలీసులు ఏం చేస్తున్నారు, పోలీసు అధికారులు ఏం చేస్తున్నారంటే తక్షణమే వెళ్ళిపోతున్నారు. తక్షణమే వెళ్ళిపోయి ఆ మనిషిని తీసేస్తున్నారు, ఒక మాస్క్ తొడిగేస్తున్నారు, ఒక మాస్క్ తొడిగేసి తీసుకెళ్ళిపోతున్నారు. తీసుకెళ్ళిపోయి ఎఫ్ఆర్ఐ బుక్ చేసుకుని జైల్లో పడేస్తున్నారు. ఎందుకు? పనికి రాపోయిన జైలు ఇదే చేస్తున్నారు. ఆ మనిషి చంపేశాడు స్పాట్లో, ఏం గన్ లేదా? గన్ ఉంది కదా, దానికి పర్మిషన్ లేదు, గన్కి పర్మిషన్ లేదంటారు. పోనీ ఎందుకంటే గన్నకు పర్మిషన్ లేదు, పోనీ ఉరి తీసే చట్టం ఉందా? అది కూడా లేదు. అందుకే వాళ్ళు భారతదేశం కోసం కాపాడుతున్నారు. మిలిటరీ ఆర్మీ వాళ్ళు వాళ్ళ ప్రాణాలు త్యాగం చేస్తూ మన దేశం కోసం కాపాడుతుంటే ఈ పోలీస్ అధికారులు ఏం చేస్తున్నారంటే డబ్బుకి అలవాటు పడి మనుషులు భయపడుతున్నారు. నరికిన మనుషులు భయపడుతున్నారు. కొంతమంది మనుషులు మంచోళ్ళు ఉన్నారు, కొంతమంది అధికారులు మంచోళ్ళు ఉన్నారు, కొంతమంది అధికారులు మంచోళ్ళు లేరు. పోలీస్ అధికారులు లంచగొండితనం అంటారు దీన్నే. ఎందుకే నేను ఈ విషయం చెప్తున్నాను, ఎవరు కోపాడట్లే, నీ న్యాయం కోసమే మాట్లాడుతున్నాను. ఇన్ని సంవత్సరాలు అయింది, ప్రతిసారి నేను యూట్యూబ్ చూసినప్పుడల్లా అమ్మాయిని చంపేశారు, అతన్ని చంపేశారు, ఇతన్ని చంపేశారు అని చెప్పడం తప్ప ఒక వ్యక్తికి ఎన్కౌంటర్ చేశారు, ఒక వ్యక్తికి ఉరి తీశారని నా నోటంటే ఎప్పుడు ఆలకించలేదు సుమా. ఏం ఆలకిస్తున్నాను తెలుసా నేను? ఒక మనిషిని చంపేసిన తర్వాత ఈ పనికిమాని ఎలటీజీలు ఉన్నాయి, ఏవి TV9 వీళ్ళందరూ, వీళ్ళ పనికిమాని యాంకర్లు అందరూ ఉన్నారు, ఈ పోరంపోకి యాంకర్లు. వీళ్ళు వాళ్ళ ప్రాణాలు తీసి పడేస్తారు. ఎవరైతే అత్యాచారం మానభంగం జరిగిందో వాళ్ళ పేరెంట్స్ మొత్తం పరువు తీసి పడేస్తారు. వీళ్ళు ఏది పొడిచేది ఏమీ లేదు అక్కడ. చూస్తున్నారా? ఎందుకంటే ఈ ప్రతి వీడియో నేను చూస్తున్నానండి, ప్రతి వీడియో నేను చూస్తున్నాను. అందుకే నేను దేవుడితో మాట్లాడాను, దేవా అసలు చట్టం ఉందా లేదా, అసలు ఏం జరుగుతుంది ఈ సమాజంలో, ఏం జరుగుతుందంటే అప్పుడు దేవుడు ఏమని బయలుపరిచాడు తెలుసా? నా దేవుడు యెహోవా, ఆయన జ్ఞానంతో నేను ఏం ఆలోచించాను, ఆ దేవుడు ఏమని మరి కత్తికి చట్టం జడుస్తుంది, కత్తికి చట్టం జడిచింది, భయపడింది, కత్తికి చట్టం భయపడింది అంతే.
ఈ వీడియో పేరండి. అందుకే దీనికి రెండు ఆప్షన్లు ఏమని పెట్టాను చూడండి. రెండు ఆప్షన్లు ఏం పెట్టాను తెలుసా? మిలిటరీ వాళ్ళు, ఆర్మీ మిలిటరీ వాళ్ళు దేశాన్ని కాపాడుతున్నారు, ప్రాణం త్యాగం చేసి దేశాన్ని కాపాడుతుంటే పోలీస్ అధికారులు మనుషులకు భయపడుతున్నారు, చంపిన మనుషులకు భయపడుతున్నారు, చంపిన మనుషులు భయపడుతున్నారు వీళ్ళు. ఇక్కడ కదా వచ్చిన పాయింట్. కాబట్టి చాలా జాగ్రత్తగా సుమా ప్రజలారా, ఈ సత్యాన్ని గ్రహించండి. నేను ఒకటే ఒకటి చెప్తున్నాను కాబట్టి నేను దేవుణ్ణి అధికారిగా ఏం చెప్తున్నాను తెలుసా మీకు? ఎక్కడైనా సరే ఇలాంటి రీసెంట్ జరిగితే ఎవరైనా చంపేసినా తిరిగి మీరు వాళ్ళని చంపేసేయండి, అంతే. దీనికి చట్టం లేదు. మీరు కూడా చంపేసి ఏం చేయాలంటే అలా వాళ్ళు ఏం చేస్తున్నారు, చంపేసి జైలుకి వెళ్ళి లొంగిపోతున్నారు. లొంగిపోతే వాళ్ళు ఏం చేస్తారు, ఎఫ్ఆర్ఐ బుక్ చేస్తారు, కొట్టరు తిట్టరు ఏం చేయరు. ఎఫ్ఆర్ఐ బుక్ చేస్తున్నారు, జైల్లో పెట్టేస్తున్నారు తీసుకెళ్ళిపోయి. వాళ్ళు జైల్లో దున్నపోతులు మేపుతున్నారు, వాళ్ళు బయటకు తీసుకొస్తున్నారు. మొన్న ఒక దగ్గర రీసెంట్ అలాగే జరిగింది, వాడు ఆ మూర్ఖుడు జైల్లోకి తీసుకెళ్లారట. ఆ మూర్ఖుడిని దున్నపోతులకు మేపించారు. వాడిని బయటికి తీసుకొచ్చిన తర్వాత కన్న తల్లినే నరికేశారు. బయటకు రిలీజ్ చేశారు జైలు నుండి. జైలు నుండి రిలీజ్ చేసిన వెంటనే వాడు కత్తి పట్టుకొని ఒక తల్లినే నరికేశాడండి. తల్లిని నరికేశాడా లేకపోతే తల్లి లాంటి దాన్ని నరికేశాడా? నరికేశాడు. నరికేసి మళ్ళీ వెళ్ళిపోయి లొంగిపోయాడు మళ్ళా. ఇదేంటి చట్టం అంటే? నరికేసి వెళ్ళిపోయి లొంగిపోయాడు మళ్ళీ పోలీసుల దగ్గర. వాళ్ళు ఏం చేస్తారు నరికేసి వెళ్ళిపోయి లొంగిపోతే? అందుకోసమే ఎన్కౌంటర్ చేయడం కానీ ఊరికమ్మ చట్టం లేదండి. అందుకోసమే ప్రజలారా, నేను దేవుని అధికారిగా చెప్తున్నాను, ఈ రోజున మీరు కూడా ఎక్కడైనా ఏమైనా రీసెంట్ జరిగితే మీరు కూడా చంపేయండి, నో ప్రాబ్లం. ఎందుకంటే మీరు చంపేయండి, పోలీస్ స్టేషన్కి వెళ్ళండి, లొంగిపోండి. ఏదో కామవుతే ఒక 6 నెలలు 7 నెలలు జైల్లో ఉంటుంది. తర్వాత మీరు మంచి లాయర్తో మాట్లాడండి, మంచి లాయర్తో మాట్లాడి బెయిల్ తెప్పించుకోండి. ఇదే ఎందుకు చెప్తున్నాను ఈ విషయం ఏంటంటే ఇది చాలా డేంజర్స్ నేను చెప్తున్నాను. కాబట్టి చాలా జాగ్రత్తగా రండి. ఎందుకంటే మరి అందుకోసమే కత్తికి చట్టం భయపడింది, కత్తికి చట్టం భయపడింది. ఎందుకు ఈ వీడియో పెట్టాను? ఇలా జరుగుతుంది కాబట్టి దేవుడు నాతో మాట్లాడుతున్న విషయం బట్టే నేను పెట్టాను. అది కత్తికి చట్టం జడిసింది అంటే కత్తికి చట్టం భయపడింది, బెదిరింది, జడిసింది, ఎన్నో చెప్పొచ్చు. కాబట్టి చాలా జాగ్రత్తగా రండి. ఎందుకంటే మిలిటరీ వాళ్ళు, మిలిటరీ ఆర్మీ వాళ్ళు మన దేశం కోసము వాళ్ళ ప్రాణాలు త్యాగం చేస్తే మళ్ళీ పోలీస్ స్టేషన్ ఉన్న పోలీస్ అధికారులు ఏం చేస్తున్నారు? చంపిన మనుషులు భయపడుతున్నారండి. చంపిన మనుషులు భయపడిపోతున్నారు. చంపిన మనుషులకి వీళ్ళు భయపడుతున్నారు.
ఏం చేయలేకపోతున్నారు. ఎన్కౌంటర్ చేయాలనుకుంటే ఫ్యామిలీ గుర్తుకొస్తుంది. పోనీ వాడిని ఏంటంటే కర్రతోటి లేకపోతే దేనితో నేను చంపేద్దామంటే ఫ్యామిలీ గుర్తుకొస్తుంది. వీళ్ళు పిరికితనం అయిపోయారు. కానీ ప్రతి నెల మాత్రం జీతం మాత్రం చక్కగా తీసుకుంటారండి, చక్కగా తీసుకుంటారు జీతం. లక్ష 2 లక్షల మంచి తీసుకుంటారండి. గవర్నమెంట్ జాబ్ కదా, మంచి తీసుకుంటారు, తన పేరెంట్స్కి ఇస్తారనమాట. ఒక మనిషిని కాపాడలేకపోయిన పోలీస్ అధికారులు ఎందుకండి? ఒక మనిషి ప్రాణం కాపాడకపోయిన పోలీస్ అధికారులు ఎందుకు? వీడికి వెళ్ళి మళ్ళీ జైల్లో పెట్టడము, ఎఫ్ఆర్ఐ బుక్ చేయడము, మళ్ళీ తీసుకెళ్ళడము, తీసుకెళ్ళి బయటికి పంపిస్తే వీడు మళ్ళీ ఒక ఇద్దరు ముగ్గురు నరికేసి మళ్ళీ లోపలికి వెళ్ళడము, పోలీస్ స్టేషన్కి వెళ్ళి లొంగిపోవడము. ఏంటండి ఇది? ఎక్కడైనా జరుగుతుందా ఇలాగా? వాళ్ళ తల్లిని నరికేశాడు ఆస్తి కోసం, తల్లిని నరికేసి ఆ పోలీస్ స్టేషన్కి వెళ్ళి లొంగిపోయాడు. ఒక మూర్ఖుడు ఏం చేశాడు, సొంత వదిన్నే తల నరికేసి ఊరు మొత్తం తిప్పినాడు ఆ తల పట్టుకొని ఒక కాలికలాగా. ఏంటండి అసలు పోలీస్ స్టేషన్లు ఎందుకున్నాయి అసలు? కాబట్టి చాలా జాగ్రత్తగానండి. సొంత వదిన్ని తల నరికేసి కాళిక చూసారా, కొన్ని బొమ్మల్లో ఉన్న కాళిక చేతితో తల పట్టుకొని శివుడు అది ఎక్కడో ఏదో ఉంది, సంథింగ్ ఏదో జరిగింది, ఒక వీడియో ఉంది దీనిది, రామాయణం మహాభారతాల్లో ఏదో ఉంది యుద్ధంలోన ఆ కాళిక తల నరికేసి చేతితో పట్టుకొని గొప్ప కోపంతో వస్తుంటుంది. చెప్తున్నాను, నేను హిందూ ధర్మంలో ఉండేటప్పుడు ఇలాంటి వీడియోస్ చాలా చూశాను, సినిమాలు చెప్తున్నా. ఆ తల నరికేసి అది పట్టుకొని ఊరంతా తిప్పుకున్నది ఎంతమంది భయపడరండి? ఆ టైంలో వాటిని చంపలేరు ఎవరు? పోలీసులు చూసి చూసి విడిచిపెట్టేశారు వాడిని. వాడు వచ్చి వాడికి అర్థమైపోయింది, ఎవడో నన్ను చంపేస్తాడు బాబు అని చెప్పేసి వచ్చి లొంగిపోయాడు. ఇదండి జరిగేది చట్టం. సూపర్ చట్టం ఉంది మనకి. అందుకే చాలా జాగ్రత్తమైన ప్రజలారా, ఎక్కడైనా ఇన్సిడెంట్ జరిగితే ఎవడైనా సరే ఏ మూర్ఖుడు కానీ ఒకరిని చంపాడు అని మీరు తెలుసుకొని ఎవరైనా తెలిసినట్టు మీరు చంపాడు, నో ప్రాబ్లం. చట్టం ఏం చేయలేదు. కాస్త 6 నెలల వరకు ఉంటారు జైల్లో, లేకపోతే 3 నెలల వరకు ఉండొచ్చు, 2 నెలలు ఉండొచ్చు. ఎందుకంటే మీరు మంచి లాయర్తో మాట్లాడతారు, మీ ఫ్యామిలీ బెయిల్ తీసుకుని మీరు మంచిగా న్యాయం చేసిన వాళ్ళు అవుతారండి మీరు. నేను మిమ్మల్ని గౌరవిస్తాను ఒక దేవుని నాయకుడిగా. మిమ్మల్ని నేను చెల్లుడు కొడతా, మీకు నేను చెల్లుడు కొడతా. అలాంటి పని చేస్తే వాళ్ళకా చెల్లుడు కొట్టేది, మీకు నేను చెల్లుడు కొడతా.
కాబట్టి చాలా జాగ్రత్త. ఎందుకంటే భారతదేశాన్ని కాపాడుతున్న మిలిటరీ ఆర్మీ వాళ్ళకి వాళ్ళ ప్రాణం త్యాగం చేసి, వాళ్ళ ప్రాణాలు త్యాగం చేసి యుద్ధం చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి నేను సెల్యూట్ కొడతాను. ఈ భూలోకంలో జరుగుతున్న న్యాయం కోసం పోరాడి చంపిన ఎవరైతే మూర్ఖులు, రాక్షసులు, వాళ్ళు ఎవరైతే భయంకరమైన వీళ్ళు ఉంటారో, రౌడీస్ ఉంటారో చెప్తున్నా, వాళ్ళని ఎవరైతే చంపుతారో చంపిన వాళ్ళకి నేను సెల్యూట్ కొడతా. కాబట్టి చాలా జాగ్రత్త వినండి, నేను మీకోసం చెప్తున్నాను. మీరు ఎవరైనా సరే వాళ్ళు చంపేసి వాళ్ళు ఏదైనా చేశారనుకో, వాళ్ళు చంపేసి పారిపోయిన మూమెంట్లో మీరు రాయిలు దొరికితే రాయిలు ఏది దొరికితే దాంతో చంపేయండి. అప్పుడు మీకు నేను సెల్యూట్ కొడతా. ఎందుకంటే మీరు న్యాయం కోసం పోరాటం చేశారు, ఒక మనిషి ప్రాణం కాపాడారు. మనిషి ప్రాణం వాడి ప్రాణం ఎలాగో చంపేస్తారు, ఆ వ్యక్తులు అతన్ని చంపేస్తారు. ఆ వ్యక్తులు చంపేసి వాళ్ళు తప్పించుకునే ప్రయత్నం చేసినప్పుడు మీరు కానీ వాళ్ళని పట్టి సమాధి చేసేస్తే అప్పుడు మీకు నేను సెల్యూట్ కొడతా. ఎందుకంటే చట్టం లేదు కదా. కాబట్టి చాలా జాగ్రత్తగా వినండి, ఈ వీడియో చాలా జాగ్రత్తగా సత్యాన్ని గ్రహించండి. కాబట్టి చాలా జాగ్రత్తగా వినమని దేవుని పేరిట మనవి చేస్తున్నాను. అందరికి మరొకసారి వందనాలు. దేవుని న్యాయధికారిగా.